నాకు ఒక ఫ్యామిలీ తెలుసండి, చాలా కాలం నుండి తెలుసు. ఒక పెద్ద ఇల్లు, ఆ ఇల్లు ఓపెనింగ్ కూడా నేనే చేశాను. చాలా పెద్ద ఇల్లు అండి. కింద పెద్ద హాల్ ఉంటుంది, కిచెన్ ఉంటుంది, ఆ తర్వాత కింద బెడ్రూమ్లు ఉంటాయి, ఆ తర్వాత పైన ఒక 4-5 బెడ్రూమ్లు ఉంటుంది. చాలా అద్భుతంగా ఉంటుంది ఇల్లు. అసలు ఎంతో ఇష్టపడి కష్టపడి ఏంటంటే ఇలాగే ఉండాలి, గుమ్మాలు ఇలాగే ఉండాలి, టేక్ వుడ్తోనే ఈ గుమ్మం చేయాలి, ఫలాంతోనే మంచం చేయించాలి, వాళ్ళు ఇలా ఉండాలి, వాళ్ళకి వాల్ కేర్ పెట్టాలి, సీలింగ్ ఇలా ఉండాలి, ఫ్లోరింగ్ అలా ఉండాలి, డోర్ ఇలా ఉండాలి, ఆ డోర్ మీద ద్రాక్ష <laughs> రెడీ ద్రాక్ష గెలలు ఉండాలి అని చెప్పి ప్రతిదీ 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 అద్భుతంగా నిర్మించారండి. చూసిన రోజు మేము కూడా ఎంతో ఉత్సహించాం. అంత అద్భుతమైన ఇల్లు, గదులు గదులు, ఆ కర్టన్స్ కావచ్చు, ఆ డోర్ మ్యాట్ కావచ్చు, ఏంటంటే అవన్నీ కూడా, వాష్రూమ్స్ కావచ్చు. వాష్రూమ్స్లో ఆరుగురు పడుకోవచ్చు అండి ఒకేసారి, ఆరుగురు ఏడుగురు, లేకపోతే స్నానాలు అయితే ఇంచుమించు 20 మంది ఒకేసారి స్నానం చేయొచ్చు. అంత పెద్ద వాష్రూమ్స్, అంత అద్భుతంగా నిర్మించుకున్నాడు. ఈ మధ్యకాలం అంకుల్ నాతో చెప్పింది ఏంటంటే, ఆ ఇల్లు అమ్మేద్దాం అనుకుంటున్నాను. అరే మీరు ఎంతో ఇష్టపడి కష్టపడి కట్టుకున్న ఇల్లు కదా బ్రదర్, అది మీరు అద్భుతంగా కట్టుకున్నారు, విశాలంగా కట్టుకున్నారు, ఇప్పుడు ఎందుకు అమ్మేద్దాం అనుకుంటున్నట్టే. అప్పుడు ఆయన అన్నాడు, పిల్లలందరూ ఉన్నారు కదా, సెలవులకు వస్తారు కాబట్టి అందరూ ఇబ్బంది పడతారని పెద్ద బాబుకు ఒక బెడ్రూము, చిన్న బాబుకు ఒక బెడ్రూము, పెద్ద అమ్మాయికి ఒక బెడ్రూము, చిన్న అమ్మాయికి ఒక బెడ్రూము, మనవరాళ్ళు మనవరాళ్ళు వస్తే వాళ్ళకు ఒక బెడ్రూము, ఆంటీకి అంకుల్ అయినా అంకుల్ ఆంటీకి ఒక బెడ్రూమ్ అని అట్లా నేను నిర్మించుకున్నాను. నలుగురు పిల్లలు కదా, వచ్చినప్పుడు పిల్లలు ఇబ్బంది పడకూడదు, సఫర్ అవ్వకూడదు, ఎవరికి వాళ్ళకి గదులు ఉంటే మంచిది కదా అని చెప్పి అందరికీ గదులన్నీ ఏర్పాటు చేసి ఎవరికి ఏ లోటు లేకుండా నేను ఇష్టపడి అద్భుతంగా ఈ గృహాన్ని కట్టుకున్నాను. కానీ పిల్లలు పెద్దోళ్ళు అయ్యారు, పెళ్ళిళ్ళు అయిపోయింది, మనవాళ్ళు మనవరాళ్ళు అందరూ ఉన్నారు. కనీసం క్రిస్మస్ పండగ కన్నా వస్తారేమో, వస్తే అప్పుడు దాంట్లో ఉంటారేమో అనుకొని అట్లా నిర్మించడం జరిగింది బాబు. కానీ పండగ వచ్చేది లేదు, కనీసం గుడారాల పండగ కన్నా వచ్చినప్పుడు ఉంటారేమో అనుకుంటే అది కూడా లైవ్లోనే చూసేస్తున్నారు అటు. ఎవరు వచ్చేది లేదు, పోయేది లేదు, కట్టిన ఇల్లు కట్టినట్టుగానే ఉంటుంది. నేను ముసలావిడ, నేను నా భార్య ఇద్దరే, మాకు ఇంత పెద్ద ఇల్లు ఎందుకు, ఒక గదిలో మేము ఉంటున్నాం. ఇన్ని గదులు, ఇన్ని వసతులు ఉన్నాయి. పనమ్మాయికి డబ్బు ఇచ్చాం కానీ ఆమె డబ్బు తీసుకుంటుంది కానీ వచ్చి పని చేయడం తక్కువ, పని చేయడం తక్కువ, ఏంటంటే మాటలు చెప్పడం ఎక్కువ.
మాటలు ఎక్కువ, పని తక్కువ. కాబట్టి నా భార్య ఆ పైనుండి ఆ అన్ని గదులు ప్రతిరోజు ఇల్లంతా శుభ్రం చేసుకోవాల్సిందే కదయ్యా, లేకపోతే బూజు పట్టిపోతుంది, పాడైపోతుంది. ఆమె ఉదయం నుండి సాయంత్రం వరకు ఆ ఇల్లు బాగా చేసుకునే పనిలోనే ఉంటుంది. ఊడ్చింది ఊడ్చినట్టే ఉంటుంది, తుడిచింది. మేము ఉండేదేమో ఒక గదిలో, మాకు ఒక చిన్న కిచెన్ సరిపోతుంది, మేము కూర్చోడానికి ఒక హాల్ సరిపోతుంది. ఇంత పెద్ద ఇల్లు తీసుకుని ఏం చేయాలి? ఒకప్పుడు ఇష్టపడి సంతోషపడి సంతోషం కోసం కట్టుకున్నాం, కానీ ఎవరు వచ్చేవాళ్ళు లేరు. అంత ఆన్లైన్లోనే హాయ్ చెప్పేస్తున్నారు, ఆన్లైన్లోనే హాయ్ చెప్పేస్తున్నారు, వీడియో కాల్లోనే ఏంటండి మాటలన్నీ అయిపోతుంది. ఇంక ఎందుకు ఇంత పెద్ద ఇల్లు, అందుకే అమ్మేసి ఎక్కడ మందిరం దగ్గర ఒక చిన్న అపార్ట్మెంట్ కానీ చిన్న ఫ్లాట్ కానీ తీసుకొని ఆడ ఉండిపోతాంలే, నాకు నా భార్యకి ఒక బెడ్రూము, ఒక హాల్, ఒక కిచెన్ ఉంటే సరిపోతుంది కదయ్యా. ఎందుకు ఒకప్పుడు సంతోషంగా సంతోషంతో సంతోషం కొరకే నిర్మించుకున్న గృహం ఇప్పుడు ఆ గృహంలో వాళ్ళకి సంతోషం లేదు.